అంటే మీ జీవితంలో జరగాల్సిన నష్టమంతా జరిగిపోయి ఉండొచ్చు, రావాల్సిన కష్టమంతా వచ్చి ఉండొచ్చు. It is never too late to turn to God. దేవుని వైపుకు తిరగడానికి ఇంకా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు ప్రభు వైపు తిరిగినా నా పరిస్థితులు బాగుపడతాయా అని ఎవ్వరు కూడా అనుకోవాల్సిన వీలు లేదు. చాలాసార్లు మనం దేవుని సన్నిధికి రావడానికి, ప్రార్థన చేయడానికి, దేవునికి తిరిగి సన్నిహితంగా రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తూ ఉంటామంటే, కొన్నిసార్లు అపవాది వాయిదాలు మనస్తత్వం మనలో పెడతాడు. Not now, tomorrow, next week, next year, later, ఇప్పుడొద్దులే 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 అని కొన్నిసార్లు వాయిదాలు వేస్తూ ఉంటాం. మరి ఒక ఆలోచన విధానము దేవునికి దగ్గరగా రాకుండా మనల్ని ఆపేది ఏంటంటే, ఇంకింత నష్టపోయాక ఇంకేం బాగుపడతానులే, ఇంకింత కష్టం వచ్చాక ఇంక నా జీవితంలో మళ్ళీ ఏ ఆనందము వస్తుందిలే, ఇంకింత లోతుకి నా జీవితం వెళ్ళిపోయిన తర్వాత ఇంకేమి తేల్తానులే పైకి, ఇంత దేవునికి దూరం అయ్యాక ఇంకిప్పుడు ఏమి దగ్గర అవుదాంలే అని కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒక కారణాన్ని మనం మనసులో పెట్టుకొని దేవుని వైపుకు తిరగకుండా, దేవునికి మనఃపూర్వకంగా మనల్ని అప్పగించుకోకుండా, some thought or something will keep us from coming close to God. ఏదో ఒక మనిషో, ఏదో ఒక వ్యక్తో, ఏదో ఒక పరిస్థితో, ఏదో ఒక ఆలోచన విధానము మనం దేవునికి దగ్గరగా రాకుండా ఆపుతూ ఉంటుంది. అయితే వాక్యంలో దేవుడు ప్రవక్త అయిన యోవేలు ద్వారా మాట్లాడుతూ, ఇప్పుడైనా it is not too late, దేవుని వద్దకు రావడానికి ఎప్పుడు ఆలస్యం అయిపోయింది అని భావించడానికి వీల్లేదు. అయినా ఆలస్యం అయింది, ఇక ఆలస్యం చేయకుండా ప్రభు వైపుకు తిరిగితే ఇప్పుడైనా. ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి 12వ వచనంలో. మీరు ఉపవాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, ఉపవాసం ఉన్నప్పుడు, ఉపవాసం లేనప్పుడు మన శరీరానికి ఏది కావాలో అది మనం తింటూ, మన శరీరానికి అవసరమైన ఫుడ్, ఆహారం ద్వారా ఫిజికల్ నరిష్మెంట్ ఇస్తూ, యూజువల్గా శరీరానికి టైం టు టైం ఆహారం పెడతా ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బాడీ ఒక మాటలో చెప్పాలంటే కొంచెం కంఫర్టబుల్గానే మనం ఉంటా ఉంటాం. కానీ ఉపవాసం ఉన్నప్పుడు శరీరంలో, కడుపులో లేదంటే దేహంలో కొంచెం బలహీనతగా అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఆహారం వైపే మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఉపవాసం ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది, ఫుడ్ నాకు ఇంత ఇంపార్టెంటా, ఫుడ్ నాకు ఇంత అవసరమా, ఫుడ్ మీద నాకు ఇంత డిపెండెన్స్ ఉందా అని కొన్నిసార్లు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటామో అప్పుడు మనకు అర్థమవుతా ఉంటుంది. అయితే ఆహారం మీద ధ్యాస కన్నా ఆత్మీయమైన ఆహారం మీద, ఆత్మ సంబంధమైన బలము మీద మనం ధ్యాస పెట్టి, fasting is feasting to the soul అంటారు. ఉపవాసం అనేది శరీరాన్ని, ఒకవేళ శారీరకమైన ఆహారాన్ని దూరం చేసుకోవడం అయితే, ఉపవాస ప్రార్థన ద్వారా మన ఆత్మకు ఒక ఆత్మీయమైన విందు లభిస్తుంది. దేవునికి దగ్గరగా మనం చేరగలం. సమయం అంతటిని కూడా when we focus on God, దేవుని పైకి మన ధ్యాసను మనం పెట్టి దేవునితో ఆ సమయం కూడా మనం గడిపి, ఇక ఆహారము నాకు ఏది ముఖ్యం కాదయ్యా, నీతో సమయం గడపడమే నాకు ప్రాముఖ్యమైన అని ఉపవాస ప్రార్థనలో ప్రభు వైపు తిరిగినప్పుడు ఆ ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా we will see a breakthrough. ఒక గొప్ప కార్యాన్ని, గొప్ప విడుదలను మనం చూడగలము. దేవుని వాక్యంలో ఉపవాసాన్ని గూర్చిన మాటలు మనం గమనిస్తాము. వాటిలో ఒక ప్రాముఖ్యమైన లేఖన భాగం ఇది. మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. This verse talks about true repentance. నిజమైన పశ్చాత్తాపాన్ని గూర్చి వ్రాయబడిన ఒక లేఖన భాగము ఇది. దేవుని ప్రజలలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన అనుభవం. This is a mandatory experience for every believer. ప్రతి విశ్వాసి ఖచ్చితంగా కలిగి ఉండవలసిన ఆత్మ సంబంధమైన అనుభవం ఏంటి? దేవునికి దగ్గరగా రావాలంటే, రక్షణ పొందాలంటే, దేవుని మెప్పించాలంటే, దేవుని ఘనపరుస్తూ మనం ముందుకు సాగాలంటే నిజమైన లోతైన పశ్చాత్తాపం. లోతైన పశ్చాత్తాపంలో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, there will be emotion and there will also be action. Only emotion ఉండి, ఓన్లీ భావోద్వేగాలుండి, ఓన్లీ మరి ఏడుపు కన్నీరుండి మార్పు లేకపోతే అది నిజమైన పశ్చాత్తాపం కూడా కాదు. దైవజనుడైన స్పర్జన్ భక్తుడు మరి దేవుని వాక్యాన్ని చాలా లోతుగా విశ్లేషించిన దైవజనులు. ఆయన రాసిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఆయనను ఒక మాటలో చెప్పాలంటే వాకింగ్ బైబిల్ అని కూడా పిలుస్తూ ఉండేవారు. ఎందుకంటే దేవుని లేఖన భాగంలో అంత క్షుణ్ణంగా పరిశీలించిన దైవజనుడు. ఈ స్పర్జన్ అనే దైవజనుని వద్దకు ఒకసారి ఒక స్త్రీ వచ్చి చాలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉందంట. దైవజనుడు ఆమెను చూడగానే ఈమె చాలా లోతైన పశ్చాత్తాపంలో ఉన్నట్లుంది అని ఆమెను కొన్ని ప్రశ్నలు వేయడం ప్రారంభించారు. ఇంతగా నువ్వు ఏడుస్తున్నావు కదమ్మా, ఇంతగా నువ్వు దుఃఖపడుతున్నావు కదా, నీవు దేవుని ఆజ్ఞలలో ఏ ఆజ్ఞను నువ్వు బ్రేక్ చేశావు, ఏ ఆజ్ఞను ధిక్కరించావని మొదటి ఆజ్ఞ నుండి ప్రారంభించారంట. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే ఆజ్ఞను నువ్వేమన్నా బ్రేక్ చేశావంటే, లేదండి, ఆజ్ఞను నేను చక్కగా పాటిస్తున్నాను. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనా విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, పూజింపకూడదు. ఆజ్ఞను బ్రేక్ చేసామా? లేదండి, ఆజ్ఞను కూడా నేను పాటిస్తాను. అలా దైవజనుడు 10 ఆజ్ఞలు ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ ఈ ఆజ్ఞను బ్రేక్ చేసావా, ఈ ఆజ్ఞను విస్మరించావా అని అడుగుతాడు. అన్ని ఆజ్ఞలు పాటించానండి, నేను ఏ ఆజ్ఞను కూడా ధిక్కరించలేదు, దేవుని మాటలు అన్నీ నెరవేర్చాను అని ఆమె చెప్తూ ఉంటే అప్పుడు దైవజనునికి అర్థమైంది, ఈమెలో కనపడుతున్నది కేవలము ఇమోషన్ మాత్రమే, కానీ ఆమెలో ట్రూ రిపెంటెన్స్ లేదు, నిజమైన పశ్చాత్తాపము లేదు. నిజమైన పశ్చాత్తాపము అంటే ఏంటంటే ఖచ్చితంగా మన భావోద్వేగము ద్వారా, ఒక మరి కన్నీటి అనుభవం ద్వారా దేవుని వైపుకు తిరుగుతున్నాము అని సూచించడం మాత్రమే కాదు, కానీ హృదయంలో కూడా నిజంగా లోతైన పశ్చాత్తాపము, that realisation, నేను దేవుని బాధించాను, నేను దేవుని గాయపరిచాను, నేను దేవుని నొప్పించాను అని నిజంగా మన హృదయంలో ఆ లోతైన అనుభవాన్ని మనం కలిగి కేవలం బాధపడి వదిలిపెట్టడం కాదు, కానీ మీరు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. యాక్షన్ ఏంటంటే, ఇందాక ఇమోషన్ ప్లస్ యాక్షన్ అన్నాను కదా, ఇమోషన్ ఏమో కన్నీరు విడుచుచు దుఃఖించుచు, నిజంగా వేదన పడి నిజంగా కన్నీటితో దేవుని వైపుకు తిరగడము, కన్నీరు కార్చడం మొదటి విషయం అయితే, రెండో విషయం ఏంటంటే మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. హోల్ హార్టెడ్గా దేవుని వైపుకు మనం తిరిగితే మనల్ని మళ్ళీ వెనక్కి తిప్పగలిగిన వారు ఎవరు ఉండరండి. ఒకవేళ తల్లి కొరకో తండ్రి కొరకో స్నేహితుల బలవంతం మీద, ఒకవేళ తాత్కాలికమైన ప్రయోజనాల కొరకో ఒకవేళ మనం దేవుని వైపుకు తిరిగితే కొద్ది కాలం తర్వాత చాలా సింపుల్గా మనం డిస్ట్రాక్ట్ అయిపోతాము, దృష్టి మరలిపోవడం చాలా చాలా సులభం. కానీ మనఃపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, యథార్థంగా, లోతుగా మన హృదయంలో ఆ పశ్చాత్తాపం వచ్చి దేవుని వైపుకు మనం తిరిగితే అంత ఈజీగా దేవుని విడిచిపెట్టి వెళ్ళడము అసాధ్యము. అందుకే దేవాది దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, మీరు మనఃపూర్వకంగా నా వైపుకు తిరగండి, మీరు మనఃపూర్వకంగా నా వద్దకు రండి. దేవుని విషయాలకు వచ్చేసరికి, when it comes to prayer, ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి మల్టీ టాస్కింగ్ చేయడానికి వీలే. దేవుని ముందు మోకాళ్ళు వేసి మన నోటికి వచ్చినా, లేకపోతే బై హార్ట్ చేసిన పరలోక ప్రార్థన, లేకపోతే ఇంకేదో ప్రార్థన నోటితో వల్లిస్తూ మనసులో రకరకాల ఆలోచనలు, మోకాళ్ళ నుంచి లేచిన తర్వాత నెక్స్ట్ ఏం పనులు చేయాలి అనే ప్లానింగ్లు ప్రార్థనా జీవితంలో, మోకాళ్ళ ప్రార్థనలో మనకు ఉండడానికి వీలు లేదు.